Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ సిక్స్టీ నైన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. లిల్లీ, నీకు పిచ్చిగాని పట్టిందా, ఏదో వాగుతున్నావు అని గట్టిగా లేచింది మా లహరి. ఆ మాత్రం మండుతుందిలే దానికి, మనం మామూలు యాక్టింగ్ చేశామా, ఓ రేంజ్లో చేశాం కదా. ఇహి, ఊరికే నీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామని, తర్వాత మా రియా మా రౌద్ర రియాక్షన్ అంచనా వేస్తున్నా అని తాపీగా చెప్పాను. ఒసే పిచ్చి లిల్లీ, భయపెట్టి చంపావు కదే కోపంగా అరిచింది లహరి. లహరి పాప, కోపం తెచ్చుకోకు, కోపం ఆరోగ్యానికి హానికరం. నేను చూడు కోపం తెచ్చుకున్నా మనకి రావట్లేదు. నాలాగే నవ్వుతూ నవ్విస్తూ ఉండాలమ్మా, నీలాగా మా రౌడీలాగా ముచ్చుమొహం వేసుకుని కాదు అన్నాను నేను. నీకు చాలా ఎక్కువైంది లిల్లీ, పాపం రౌద్ర సార్ నిన్ను ఎలా భరుస్తున్నారో ఏమో అని అంది లహరి మా రౌద్ర మీద జాలి చూపిస్తూ. ఓయ్ అన్నాను చిరుకోపంగా. కదా అంది లహరి. నోర్ముయ్వే, రౌద్ర నన్ను భరించడం కాదు, నేనే భరించాలి తన్ని, నీకేం తెలుసు అన్నా నేను కోపంగా. అచ్చా, సర్ని అనొద్దు, ఏదైనా చేస్తే నువ్వే తింగర పనులు చేసి సార్ని విసిగిస్తావు, అలాంటిది సర్ మీద అబద్ధాలు చెప్పకు అంది లహరి. ఎవరైనా ఇది విన్నారా? మా రౌడీ నన్ను భరిస్తున్నాడు, నేను మా రౌడీని భరిస్తున్నానా? కాస్త చెప్పండి బాబు, చెప్పండమ్మా, చెప్పండి అయ్యా. నేనే గ్రేట్ యాంగ్రీ యంగ్ మెన్ అయిన మా రౌద్రధర్ గారి కోపాన్ని బయటికి తీసుకురాకుండా చేయడంలో నాకు నేనే తోపన్నమాట. నన్ను కంట్రోల్లో పెట్టడం మా రౌడీ ఫస్ట్ ఉంటాడు కాబట్టి ఇద్దరం గ్రేట్లే, మీరు ఫిక్స్ అవ్వండే. నేను సిగ్గింగ్. లిల్లీ లహరి అరుపుతో ఈ లోకంలోకి వచ్చి పడ్డాను. చెప్పవే అంది. ఏ లోకంలో ఉన్నావే? మా రౌద్రలోకంలో అన్నాను నేను. సరే అమ్మా, నువ్వు ఆ లోకంలోనే ఉండు, బాయ్ అంది లహరి. అలాగే నీకు ఒక గుడ్ న్యూస్. ఏంటి అది? కొంపదీసి నీళ్ళోసుకున్నావా ఏంటి అని అడిగింది లహరి. ఎహే ఆపు, నీళ్ళు లేవు నిప్పులు లేవు, నేను కూడా రౌద్రతో మాట్లాడి ఆఫీస్కి వస్తాను రోజు అన్నాను. ఎందుకు అని అంది లహరి. ఎందుకేంటి, ఇంట్లో నాకు అసలు ఉండాలని లేదు, నేను కూడా ఆఫీస్కి వచ్చి నా రౌడీకి సైట్ కొట్టుకుంటూ ఉంటాను, మనిద్దరం కబుర్లు చెప్పుకుంటూ ఉందాం అన్నాను నేను. నీకేం తల్లి, అది నీ ఆఫీసు, నేను ఆఫ్టర్ ఆల్ ఒక ఎంప్లాయీని, మేము ఒళ్ళు దగ్గర పెట్టుకుని వర్క్ చేయాలి అని అంది లహరి. కదా మర్చిపోయాను, నేను ఆఫీస్లోకి ఎంట్రీ ఇవ్వగానే బెత్తం పుచ్చుకొని ఎగ్జామ్ హాల్లో ఇన్విజిలేటర్లా స్టాఫ్ మధ్యలో తిరుగుతూ ఉండే వాళ్ళ వర్క్ గమనిస్తూ ఉంటా. ఐడియా సూపర్గా ఉంది కదా అన్నాను నేను.
చాలా చెత్తగా ఉంది నువ్వు నీ అరకొర ఐడియాస్, మళ్ళీ సూపర్ అట ఎహేపో అంది లహరి విసుక్కుంటూ. నా ఐడియా చూసి నీకు కుళ్ళుగాని నీ కాబోయే హబ్బీ నేమేంటో చెప్పి మమ్ము ఆనందింపజేయ ఈ లిల్లీ ఆర్డర్ అన్నాను నేను. అది అది నీ సిగ్గుచితక చెప్పవమ్మా, దాని గ్యాప్కి విసుగు వచ్చింది నాలో అరుణ్ అంది చిన్నగా. గుడ్ గుడ్, మరొకసారి కంగ్రాట్స్ లాకి అన్నాను. Thanks lily. సిగ్గుపడింది చాలే పో అన్నాను నవ్వుతూ. నీతో మాట్లాడడం నా వల్ల కాదే బాబు, ఉంటాను అని కాల్ కట్ చేసింది లహరి. అప్పటికే చీకటి పడిపోయింది. హాల్లోకి వచ్చాను. భాను కోసం అడిగితే వెళ్ళిపోయిందని చెప్పింది మమ్మీ. నన్ను లేపవచ్చు కదా మమ్మీ, నీ నిద్ర డిస్టర్బ్ చేయడం ఎందుకు అంది వదిన అంటూ కాఫీ కప్ నా చేతిలో పెట్టింది మా మమ్మీ. అప్ప రాలేదా? లోపల ఉన్నారు. ఇంకో కాఫీ ఇవ్వు, అప్పాకిస్తాను అప్పాకి ఇస్తాను అన్నాను. తెచ్చి ఇచ్చింది మా మమ్మీ. మా అప్పాకి కాఫీ పట్టుకుని వెళ్ళడానికి సోఫాలో నుంచి లేవగానే తల సడన్గా తిరిగినట్లు అనిపించింది. కాఫీ నేలను తాకింది. కింద పడిపోయాను. అలాగే మమ్మీ కంగారుగా పరిగెట్టుకుని వచ్చింది. ఆ విషయం నాకు తెలిసింది. ఆ తర్వాత నాకు ఇంకేమీ గుర్తుకు రాలేదు. కళ్ళు తెరిచి చూసేసరికి బెడ్ మీద ఉన్నాను నేను. పక్కనే నా చేతిని పట్టుకుని కూర్చున్నారు అప్ప, మమ్మీ, చందు ముగ్గురు. కళ్ళు తెరిచి నన్ను చూసి ఎలా ఉంది లిల్లీ అని అడిగింది మమ్మీ చాలా కంగారుగా. బాగానే ఉన్నట్టు తల ఊపాను. అసలు ఏమైంది లిల్లీ అని అడిగాడు చందు. సడన్గా సోఫాల నుంచి లేవడం వల్ల కళ్ళు తిరిగాయి అంతే అని చెప్పాను నేను. చూసుకోవాలి కదా బేబీ అని అడిగారు అప్ప. వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ మా మమ్మీ ఏదో ఆలోచిస్తుంది. మమ్మీ ఏం కాలేదు, రౌద్రకి హెల్త్ అప్సెట్ అయింది. నా హెల్త్ గురించి పట్టించుకోలేదు నేను, అందుకే ఇలా కళ్ళు తిరిగాయి అన్నా నేను మమ్మీకి సర్ది చెప్తూ. సరే జ్యూస్ తీసుకొస్తాను అనేసి వెళ్ళిపోయింది మా మమ్మీ. రౌద్ర కాల్ చేశాడు, మాట్లాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఇద్దరు. కానీ ఇతను రాలేదన్న కోపంతో నేను తనకి తిరిగి కాల్ చేయలేదు. తర్వాత రోజు హాస్పిటల్కి వెళ్ళాలి అని పట్టుబట్టారు అప్ప మమ్మీ. ఏం చేయలేదు, ఏం లేదని చెప్పినా వినలేదు వాళ్ళు. సరే అని చెప్పాను నేను వాళ్ళకి. రౌద్ర మీద కోపంగా ఉన్నానని తెలియాలి కదా, అందుకే కాల్ లిఫ్ట్ చేయలేదు నేను తన్ని. ఆ రోజు అలా గడిచిపోయింది. చందు కోసం అన్నీ రెడీ చేస్తుంది మా మమ్మీ. భాను కూడా వచ్చేసింది. ఇద్దరు కలిసి వాడి బ్యాగ్ నింపేశారు. వాడి బట్టల కంటే తినుబండరాల బ్యాగే చాలా వెయిట్గా ఉంది.
హుష్ దేవుడా అనుకుని నవ్వుకున్నాను. అమ్మ అమ్మమ్మకి తోడు వైఫు, అమ్మ అమ్మకి తోడు వైఫు, అది ఇది అంటూ వాడికి చెప్తూనే ఉన్నారు. అమ్మ భార్యలకే కాకుండా చెల్లికి కూడా అన్నయ్య అంటే ప్రేమే, కానీ మేము డైరెక్ట్గా బయట పెట్టలేం అంతే. వాడి సర్దుడు కార్యక్రమంలో నా హాస్పిటల్ గురించి మర్చిపోయారు. I mean నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళే పనిని నేనే మర్చిపోయేలా చేశాను ఆ టాపిక్ డైవర్ట్ చేస్తూ. సాయంత్రం అయింది. నేను స్టేషన్కి వస్తానంటే వద్దు అని చెప్పారు, కానీ నేను వినలేదు. మా చందు వెళ్తుంటే ఏడుపు వచ్చేసింది నాకు. చందుని పట్టుకుని ఏడ్చేశాను. మమ్మీ అసలు వెళ్ళనివ్వలేదు వాణ్ణి. జాగ్రత్త చెప్పేసి వెళ్ళిపోయాడు. అందరూ స్టేషన్కి వెళ్తే ఒక్కదాన్నే ఇంట్లో కూర్చున్నా నేను. రౌద్ర మీద కోపం ఎక్కువైంది నాకు. హాల్లో కూర్చొని టీవీ పెట్టుకున్నాను. చాలా బోరింగ్గా అనిపించింది నాకు. చందు వెళ్తుంటే చాలా బాధ వేసింది. మళ్ళీ చందు వచ్చేసరికి ఎలాగైనా మూడు నెలలు అంతకంటే ఎక్కువే పట్టొచ్చు. భాను అయితే పాపం అనిపించింది. సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాను. మత్తుగా నిద్ర పట్టేసింది నాకే తెలియకుండా. కళ్ళు తెరిచి చూసేసరికి కారులో ఉన్నాను. రౌద్ర డ్రైవ్ చేస్తున్నాడు. ఓ ఎక్కడికి అన్నాను చుట్టూ చూస్తూ. అది ఏ రూటో కూడా నాకు అర్థం కాలేదు నాకు. సర్ప్రైజ్ హైనస్ అన్నాడు రౌద్ర. ప్లీజ్ చెప్పు, నా బర్త్డే కాదు నీ బర్త్డే కాదు, ఇంకేంటి మరి అని అడిగాను నేను. నాకు నిద్ర పట్టట్లేదు, అందుకే అలా బయటకు వెళ్తున్నా. ఒక్కడికే బోర్ అని నిన్ను కూడా తీసుకువెళ్తున్నాను అన్నాడు తను. శాడిస్ట్ చిన్నగా గొనిగాను నేను. అంతకంటే ఏం చేయగలవు, నా ఇన్నరు వాగింది. హైనస్ I want hug అన్నాడు రౌద్ర. హగ్ మాత్రమేనా, ఇంకేం వద్దా? వెటకారం మిక్స్ చేసి అడిగాను నేను తన్ని. చాలా కావాలి, ప్రెజెంట్ హగ్ చాలు అన్నాడు తను. నేను నీ మీద చాలా కోపంగా ఉన్నాను. చేతులు కట్టుకుని ముఖాన్ని పక్కకు తిప్పుకున్నాను. నేను కదా కోపంగా ఉండాల్సింది అన్నాడు. కాదు, నేను ఉండాలి. నేను ఇంటికి వచ్చాను, నీకు చెప్పాను కదా రమ్మని, కానీ నువ్వేం చేశావు, రాలేదు అని మూతి బిగించి అడిగాను రౌద్రని. చెప్పాను కదా రావడం కుదరదు, వర్క్ ఉంది అని అన్నాడు తను. చాలే మాటలు, ముఖం తిప్పుకున్నాను నేను. కారు ఆగింది. ఎక్కడికి వచ్చాం అని అడిగాను. డిన్నర్ కోసం అన్నాడు రౌద్ర. టైం ఎంత? నా ఫోను వెతి కోసం వెతికా, కానీ లేదే, తెస్తే కదా తను. ఎయిట్ థర్టీ అన్నాడు. అంతేనా, నేను టూ అవర్స్ నిద్రపోయానన్నమాట. అవును, కొంచెం కూడా స్పృహ లేకుండా సీరియస్గా చూశాడు నా వంక. మెలుకోలేదు. అది సరే, డిన్నర్కి ఇలాగే రమ్మంటావా అడిగాను బిక్కమొహం వేసుకొని నేను. నేను నైట్ డ్రెస్లో ఉన్నాను మరి. బాగున్నావు కదా అన్నాడు తను. అబ్బా రౌడీ, అందరూ నా వైపు వింతగా చూస్తారు అన్నాను ఏడుపు మొహంతో నేను. ప్రైవేట్ రూమ్ బుక్ చేశానులే, don't worry అన్నాడు రౌద్ర. అయినా సరే అందరూ చూస్తారు నన్ను అన్నాను ఏడుపు మొహంతోనే. ఒక్కసారి అనిపిస్తుంది నాకు, ఏమని అందంగా ఉన్నాను అని పొగుడుతాడు అని నేను తెగ ఎక్స్పెక్ట్ చేశాను మరి. నిజంగా నీకు తిక్క అని అన్నాడు రౌద్ర.
కోపంగా చూసి ముఖం తిప్పుకున్నాను నేను తన నుంచి. పద. తను దిగి నా వైపుకు వచ్చి డోరు ఓపెన్ చేశాడు. చెయ్యి ఇచ్చాడు. లోపల హ్యాపీగా ఉన్నా పైకి మాత్రం బింకంగా ఉన్నాను నేను. ఇద్దరం లోపలికి నడిచాం. చిత్రంగా నన్ను ఎవరూ పట్టించుకోలేదు. నా పిచ్చిగాని ఇప్పటి రోజుల్లో వాళ్ళని వాళ్ళే పట్టించుకోవడానికి టైం లేదు. ఇక నన్నెవరు గుచ్చి గుచ్చి చూస్తారు? ప్రజెంట్ డేస్ నైట్ డ్రెస్ కూడా ఓ న్యూ ట్రెండ్ మరి. మేము ఆల్రెడీ బుక్ చేసుకున్న ప్రైవేట్ రూమ్కి తీసుకెళ్లాడు రౌద్ర. అక్కడ అందరినీ చూసి నేను షాక్ అయ్యాను. మా రెండు ఫ్యామిలీస్ అక్కడే ఉన్నాయి. స్ఫూర్తి, స్పందన, ఆంటీ, ప్రవీణ్, కౌటిల్య కూడా ఉన్నారు. కానీ మా చందుని మిస్ అయ్యాను. చందు లేకపోయేసరికి భాను కూడా రాలేదు అక్కడికి. నా ఫేస్లో ఫీలింగ్స్ అర్థమయ్యాయేమో మరి. నా చేతిని గట్టిగా పట్టుకుని నెక్స్ట్ టైం అందరం కలిసి వద్దాం అని చెప్పాడు రౌద్ర. అసలు ఎలా ఇంత బాగా అర్థం చేసుకోగలడు నన్ను? నాకే ఆశ్చర్యం వేస్తుంది ఒక్కోసారి తన్ని చూస్తూ ఉంటే. నేను అప్ప పక్కన ప్లేస్లో సెటిల్ అయ్యాను. నా పక్కన రౌద్ర కూర్చున్నాడు. నాకు ఇష్టమైన అన్నీ ఆర్డర్ ఇచ్చారు అప్ప. మా రౌద్ర ఏమో ఆకులు తింటున్నాడు. ఇప్పుడు కూడా నా చిన్నగా కసిరి వేడివేడిగా బిర్యానీ వడ్డించేశాను తనకి. నా వల్ల కాదు అని తను అన్నా నేనైతే వినలేదు. నోట్లో కుక్కి కుక్కి మరీ పెట్టాను. అందరూ నవ్వేశారు మమ్మల్ని చూసి. అప్పుడు అర్థమైంది నేను ఏం చేశానని. మా మమ్మీ ఏమో నా వైపు కొట్టేలా చూస్తోంది. అందరి వైపు చూసి వెర్రి నవ్వొకటి విసిరి సైలెంట్గా తినడం మొదలుపెట్టాను. మా అప్ప రౌద్ర అది వేసుకో ఇది వేసుకో చిరాకు పుట్టించేశారు ఇద్దరు. పొట్ట నిండా తినిపించేశారు. అంత ఫుల్గా తింటే ఇంకేమైనా ఉందా? నిద్ర వచ్చేదు, అసలే బద్ధకం మనకి. అలా అందరితో సరదాగా డిన్నర్ చేయడం చాలా బాగా అనిపించింది నాకు. ప్రవీణ్ కూడా సరదాగా కలిసిపోయాడు మాతో పాటు. స్ఫూర్తికి ఏం మాట్లాడాలో తెలియక బిహ బిక్కమొహం వేసుకుని చూస్తూ కూర్చుంది అందరినీ. నాకైతే నవ్వొచ్చింది స్ఫూర్తిని చూసి. ఇరిటేట్ అవుతుందని నేనైతే అస్సలు కదిలించలేదు. ఇద్దరం మాతో పాటు అందరూ తినేశాక రౌద్ర అందరికీ చెప్పి నన్ను బయటికి తీసుకొచ్చాడు. అదేంటి ఆంటీ వాళ్ళు మమ్మీ వాళ్ళు రారా అన్నాను నేను. వాళ్ళు వెహికల్స్లో వాళ్ళు వస్తారులే, పదా మనం వెళ్దాం అని అన్నాడు రౌద్ర. ఏంటయ్యా బాబు ఇప్పుడు అందరి ముందు వెళ్తే ఏం బాగుంటుంది అన్నాను నేను. మన గురించి అక్కడ ఇలా వెళ్ళాం అలా వెళ్ళాం అని అడిగేవారు చెప్పుకునేవారు ఎవరు ఉండరు. Because వాళ్ళందరూ మన హ్యాపీనెస్ కోరుకునే వాళ్ళే కాబట్టి అని అంటున్న తన మాటలకి ఏం మాట్లాడాలో నాకు అర్థం కాలేదు. ఇక నేను సైలెంట్గా కారు ఎక్కి కూర్చున్నాను.
ఈసారి రౌద్ర చేతిని చుట్టేసి భుజం మీద వాలాను. నాకు నీ మీద ఇంకా కోపం పోలేదు, కానీ నిన్ను హగ్ చేసుకోవాలనిపించింది నాకు. మూతి ముడుచుకుని చెప్పాను రౌద్రతో. రౌద్ర నవ్వాడు. నేను పోగొట్టేస్తా అన్నాడు డ్రైవ్ చేస్తూనే. అస్సలు పోదు, చాలా అంటే చాలా కోపంగా ఉన్నాను నీ మీద అన్నాను. తనని మాత్రం వదలలేదు నేను. కారు ఆపాడు రౌద్ర. కారు ఎందుకు ఆపావు? చుట్టూ చూస్తూ అడిగాను నేను. కోపం పోగొట్టాలి కదా, నువ్వు ఏమి చేసినా నేను వినను, ఇంటికి తీసుకెళ్ళు, నీతో మాట్లాడను కూడా అని ముఖాన్ని పక్కకు పెట్టుకున్నాను. నా ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని ఇద్దరి పెదవులు జత చేశాడు రౌద్ర. ఇదంతా రెప్పపాటు కాలంలోనే జరిగిపోయింది. తన్ని చూస్తూనే దూరంగా ఉండలేను నేను. ఇక తన అల్లరికి మాటలకి దూరంగా ఎలా ఉండగలను? కోపం ఎటుపోయిందో మరి. తన మెడ చుట్టూ నా చేతులు అల్లుకున్నాయి. అసలు వదలలేదు తను. బాగా మిస్ అయిపోయారు అయ్యగారు. ఊపిరి తీసుకునివ్వకుండా చేస్తున్నాడు నన్ను. మెల్లిగా వదిలాడు నా ఊపిరి భారమవుతుంటే. ఓయ్ ఏంటిది అన్నాను కోపం చూపుతూ. యాక్టింగ్ చేయడం ఫస్ట్ టైం కష్టంగా ఉంది నాకు. సిగ్గు కూడా దాచుకుంటున్నా మరి. కిస్ అన్నాడు నన్ను మీదకు లాక్కుంటూ. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కమెంట్ చేయండి. ఇప్పుడు రేపు మీకు ఒక సర్ప్రైజ్ ఉందండోయ్, మర్చిపోకుండా ఎపిసోడ్ మిస్ అవ్వకుండా చూడండి. Thank you for watching this video. Like చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా.